శ్రీ గురవే నమః.
నమస్కారం గురువుగారు, మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత గురువుకు ఎంతో స్థానాన్ని కల్పించారు. గురువుని త్రిమూర్తులతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చారు. అంతటి గొప్ప మహానుభావుడు గురువు. మీరు మాకు భగవంతుడిచ్చిన గురువు. గురువుగారు మీకు మా ముత్యాలమ్మ గుడి తరపున మరియు శ్రీరామ భజన మందిరం గుడి తరపున మా అందరి తరపున మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు మరియు మీకు పాదాభివందనాలు గురువుగారు.
నమస్కారం అండి గురువు గారండి, గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గురువు గారండి నమస్కారం, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురువుగారు నమస్తే గురువుగారు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గారు నమస్కారం, గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గురువుగారు నమస్కారం అండి, నేను గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్కారం గురువు గారు,
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నమస్కారం, గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్కారం గురువు గారు, మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్కారం గురువుగారు, మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
శ్రీ గురవే నమః.